ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఆరు. నా బ్రహ్మరంధ్రం సాధనా అనుభవాలు. బ్రహ్మరంధ్ర సాధనా అనుభవాలు నా డైరీలో. జనవరి తొమ్మిది. ఈరోజు నాకు ధ్యానంలో సాధన హృదయ చక్రం దగ్గర ఆగిపోదని, ఇక్కడున్న హృదయ గ్రంథి విభేదనం ద్వారా బ్రహ్మనాడీ ద్వారా బ్రహ్మరంధ్రమునకు చేరుకుంటే కాని సాధన సంపూర్తి కాదని నాకు స్ఫురణ అయింది. జనవరి పదమూడు. ఈరోజు నాకు ధ్యానంలో బ్రహ్మనాడీ మార్గం దర్శనమయ్యింది. దీనికి అధిపతిగా నరసింహస్వామి అలాగే ప్రత్యంగిరామాత ఉన్నట్లుగా లీలగా కనిపించారు. జనవరి పదిహేను. ఈరోజు నాకు ధ్యానం నందు సహస్రార చక్రం శూన్యముగాను, హృదయ చక్రం పరమశూన్యముగా, బ్రహ్మరంధ్రం మూలశూన్యముగా స్ఫురణాభావాలు కలిగినాయి. జనవరి పద్దెనిమిది. ఈరోజు నాకు ధ్యానమునందు అంగుల పరిమాణం ఉన్న నా సంకల్ప శరీరం కాస్త బ్రహ్మరంధ్రం వైపుకి ప్రయాణం చేస్తున్నట్లుగా అనుభవం అయ్యింది. అది కూడా బ్రహ్మనాడీ మార్గం ద్వారా జ్వాలాముఖి ఉగ్ర నరసింహస్వామిని చూస్తూ దాటుకున్నది. జనవరి ఇరవై ఒకటి. వెలుతురు అంతగా లేని సాయం సంధ్యాకాలం లాంటి వాతావరణ స్థితి ఉన్న దానికి నా సంకల్ప శరీరం చేరుకున్నదని ఈరోజు నాకు ధ్యాన అనుభవం అయ్యింది. జనవరి ఇరవై రెండు. ఈరోజు నాకు ధ్యానమునందు విచిత్రంగా అంగుల పరిమాణం ఉన్న మూల కపాలం బ్రహ్మరంధ్రం ప్రాంతమునకు లోపలి వైపు అతుక్కొని ఉన్నట్లుగా కనపడింది. అలాగే దీని నోటి నుండి ఎరుపు రంగు మాంసపు ముద్దలు పడుతూ సహస్రార చక్రం మధ్య బిందువు చేరుకున్నట్లుగా కనిపించింది. భయం లేదు, ఏదో చెప్పాలని ప్రయత్నం జరుగుతుందని నాకు అర్థమైంది. జనవరి ఇరవై ఐదు. ఈరోజు విచిత్రంగా ధ్యానమునందు నా అంగుల పరిమాణ సంకల్ప శరీరం నాకు దర్శనమిచ్చిన అంగుల మూల కపాలం నోటి ద్వారా లోపలికి ప్రవేశించినట్లుగా ధ్యాన అనుభవం అయింది. జనవరి ఇరవై ఎనిమిది. ఈరోజు నాకు ధ్యానమునందు ఏదో దహనం అవుతున్న చితాగ్ని దర్శనం అయింది. దీనినే పరంజ్యోతి దర్శనంగా, దివ్యజ్యోతి దర్శనంగా యోగులు అనుభవం పొందినారు అని నాకు స్ఫురణ అయింది.
ఫిబ్రవరి రెండు. ఈ చితాగ్నికి దగ్గరికి వెళితే అక్కడ ఎనభై ఐదు సంవత్సరముల వయోవృద్ధురాలు కాపలా ఉన్నట్లుగా నా ధ్యాన అనుభవం అయ్యింది. ఫిబ్రవరి ఐదు. ఈరోజు ఈ వయోవృద్ధురాలు కాస్త ఒక చేతిలో కపాలం, అలాగే మరొక చేతిలో ప్రేత శరీరం ధరించిన ఆదిపరాశక్తిగా నాకు ధ్యాన అనుభవం అయ్యింది. ఈమె చూడటానికి అచ్చంగా పాత సినిమాల్లో కనిపించే ఆడ మాంత్రికురాలుగా, అనగా వంకరలు తిరిగిన గోర్లు, విరబోసిన తెల్లని జుట్టు, గద్దముక్కుతో అచ్చంగా అలంపురం జోగులాంబ అమ్మవారి ఈమెకిలాగా మంత్రగత్తెలాగా కనపడింది. భయం అనిపించలేదు. ఫిబ్రవరి ఆరు. ఈ పరాశక్తిని కాస్త త్రిమాతలుగా, దీపదుర్గగా, దీపకాళిగా, దీపచండీమాతగా చితాగ్నియందు దర్శనమైనారు. నా సంకల్ప శరీరం ఈ చితాగ్ని వేడికి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నట్టుగా నా స్థూల శరీరం వేడి ఆవిర్లు చెప్తున్నాయి. ఫిబ్రవరి ఏడు. ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల లేపనాలు పూసినా శరీర అధిక వేడిమి తగ్గటం లేదు. వైద్యులు ఇలాగే కొనసాగితే ఎక్కువ కాలం బతకలేరు అని చెప్పినారు. బాధ లేదు, భయమూ లేదు. ఫిబ్రవరి పది. అధిక వేడిమికి కారణాలు వెతికితే వివిధ గ్రంథాలు, పుస్తకాల ద్వారా తెలిసింది ఏంటంటే చితాగ్ని దహన శక్తి తొమ్మిది వేలు, పదివేలు, లక్ష, పది లక్షల స్థాయిలలో దహనశక్తి ఉంటుందని, మానవ శరీరం వెయ్యికి శక్తికి మించి తట్టుకోలేదని, సంకల్ప శరీరం అయితే లక్షకు మించి తట్టుకోలేదని నేను తెలుసుకోవటం జరిగింది. అంటే నా శరీరం దహన శక్తి లక్ష దాకా వచ్చి ఉండాలని అనిపించింది. ఫిబ్రవరి పదకొండు. ఈరోజు నా ధ్యానం నందు చితాగ్నియందు ఒక బ్రహ్మ కపాలం దహనం అవుతున్నట్లుగా అగుపించింది. పైగా దీని చుట్టూ వివిధ రకాలుగా అగ్నినాగుపాములు సంచారం చేస్తున్నట్లుగా లీలగా కనిపించసాగింది. ఈ కపాలానికి ఇవి కాపలా కాస్తున్నాయి అని అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. ఫిబ్రవరి పన్నెండు. ఈ చితాగ్ని బ్రహ్మ కపాలం నందు నా సంకల్ప శరీరం ఈ కపాలం ముక్కు ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించినట్లుగా లీలగా ధ్యానం అనుభవం అయ్యింది. ఇదంతా చూస్తుంటే మహామాంత్రికుడి ప్రాణం గుట్టు రహస్యమును ఛేదించే విఠలాచార్యుని సినిమాలాగా ఉన్నట్లుగా అనిపించింది. ఈ భయంకర ఆధ్యాత్మిక దృశ్యాలు చూస్తున్నా కూడా నా మనస్సుకి అలాగే నా శరీరానికి పిచ్చి ఎక్కకపోవడం నాకు ఆశ్చర్య ఆనందాలు వేసింది.
ఫిబ్రవరి పదిహేను. ఈరోజు ధ్యానమునందు నాకు మూల కపాలమునందు ముప్పై ఆరు కపాలాలతో ధ్యానం చేస్తున్న ఒక అస్థిపంజరం లీలగా కనిపించింది. ఈ కపాలాలు కూడా ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు లాగా ఒక పిరమిడ్ ఆకారంలో ఉన్నట్లుగా నాకు ధ్యాన అనుభవం అయింది. ఈ కపాలధారి ఎవరో అనుకోగానే నాకు ధ్యానభంగం అయింది. ఫిబ్రవరి పద్దెనిమిది. ఈరోజు నా దగ్గరికి ముప్పై ఆరు తలలు ఉన్న సదాశివమూర్తి ఫోటో వచ్చింది. అంటే నాకు ధ్యానంలో కనిపించిన ముప్పై ఆరు కపాలధారి ఈయన అని నాకు అర్థమైంది. ఆశ్చర్య ఆనందాలకి గురైనాను. ఫిబ్రవరి ఇరవై. నాకు ధ్యానమునందు పదకొండు వరుసలో కపాలాలు ఏకాదశ రుద్రులుగాను, తొమ్మిదవ వరుసలో కపాలాలు నవనారాయణులుగాను, ఏడవ వరుసలో కపాలాలు సప్తమాతృకలుగాను, ఐదవ వరుసలో కపాలాలు పంచముఖ బ్రహ్మలుగాను, మూడవ వరుసలో కపాలాలు త్రిముఖ ఈశ్వరుడి త్రిముఖ ఈశ్వరిగా, త్రిముఖ దత్తస్వామిగా, ఏకముఖ కపాలం నా ముఖం కపాలంగా దర్శనమిచ్చాయి. అంటే చివరికి నేను మాత్రమే ఉన్నాను, వేరేగా దేవుడు లేడు, నామరూప దేవుళ్ళు లేరు. అంటే ఇదే అహం బ్రహ్మాస్మి, ఇది ఏ శివోహం, ఇది ఏ తత్వమసి అనే అనుభవంలోనికి రాగానే నాకు ధ్యానభంగమయ్యింది. అసలు ఎందుకు ఇంతవరకు కపాలమోక్షం పొందలేదు? పొంది ఉంటే మనం ఉండేవాళ్లం కాదు కదా. కేవలం జీవన్ముక్తి దాకా వస్తున్నారు కానీ కపాలమోక్షం ప్రాప్తి ఎందుకు పొందటం లేదు? ఇలాంటి ధర్మ సందేహాలు వచ్చినప్పుడు మేము ఎక్కువగా పుస్తకాలు గ్రంథ పఠనం ద్వారా తీర్చుకునేవాళ్ళం. కానీ ఇలాంటి నాకు నా సందేహానికి శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం మిన్న అని నా ప్రగాఢ విశ్వాసం. దానితో మేము మా ప్రారబ్ధ కర్మ నివారణ చేసుకుంటూ ఇష్టలింగేశ్వరుడి యొక్క ఇష్టకోరిక మాయను దాటుకుంటూ బ్రహ్మతదాకార స్థితిలో మేము ఉండగా నా మనోధ్యానమునందు ఏకమూల బ్రహ్మ కపాల దర్శనం. ఒకరోజు అర్ధరాత్రి మేము తీవ్రమైన ధ్యానంలో ఉండగా నా మా మనోనేత్రం ముందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. శూన్యస్థితి దాకా యథావిధిగా అన్ని రకాల దృశ్యాలు అవే కనపడుతూ మమ్మల్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళి శూన్యస్థితి కనిపించింది. ఇక్కడ నా అనేవాళ్ళు ఎవరూ లేరు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాను? అర్ధరాత్రి పూట థార్ ఎడారి చూస్తున్నట్లుగా ఉందని, గతంలో అయితే కనీసం మా రూప శరీరాలు కానీ లేదా దైవ స్వరూపాలు అయినా కనిపించేవి. ప్రస్తుతం ఇక్కడ అలాంటి వారు ఎవరూ లేనట్లుగా లేదే అనుకుంటున్న సమయంలో మాకు ఎక్కడో దూరాన ఒక చిన్న జ్యోతి కనపడసాగింది. దాని దగ్గరికి వెళ్ళటానికి ఒక సన్నని కాంతి మార్గం లాంటిది కనపడింది. కొన్ని క్షణాలకి అది కాస్త పెద్దదవుతూ కనిపించసాగింది.
అంటే దాని దగ్గరికి మేము మనోవేగంతో ఈ కాంతి మార్గం ద్వారా వెళ్ళినామని అర్థం అయ్యే లోపుల అది ఒక చితాగ్ని స్వరూపంలాగా కనపడింది. ఎందుకంటే అందులో మధ్యలో ఎవరిదో ఒక మానవ కపాలం మాత్రమే మండుతూ కనపడసాగింది. ఈ కపాలమును ఎక్కడో చూసినట్లుగా అనిపించగానే ఇది ప్రత్యంగిరామాత పాదం కింద ఉండే కపాలంగా గుర్తుకు వచ్చింది. ఈ కపాలం చుట్టూ ఎంతో తీవ్రమైన అగ్నిజ్వాలలు దహించి వేస్తున్న దానికి దహించి వేస్తున్న దానికి ఏమీ కాకపోవడం, అనగా బూడిద కాకపోవడం ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే విపరీతమైన అధిక వేడిమి కలిగిస్తే ఎముకలు కూడా బూడిద అవ్వక తప్పదు. మరి ఈ కపాలం అలా ఎందుకు ఉంది? మేము చేసిన హోమాలయందు కనిపించిన వివిధ దైవస్వరూపాలు. అసలు ఈ కపాలం ఎవరిది అనుకుంటూ ఉండగా వివిధ దైవస్వరూపాలుగా కనపడసాగింది. ఈ చితాగ్నిలోనే ఈ బ్రహ్మ కపాలం చుట్టూ అమ్మవారి దశమహావిద్యా దేవతలు కాస్త దశ దిక్కులకి కాపలా కాస్తున్నట్లుగా అగ్ని తేజస్సుతో కనిపించినారు. ఆ తరువాత ఈ చితాగ్ని మొదట శివలింగమూర్తిగాను, తరువాత శ్రీచక్రముగాను, చిదంబర నటరాజస్వామిగాను, ఆ తరువాత దీపదుర్గగాను, హయగ్రీవుడుగాను, నరసింహుడిగాను, గణపతిగాను, హనుమంతుడిగాను, కాళికగాను, నాగేంద్రుడిగాను, కాలభైరవుడిగాను ఇలా పలు దైవస్వరూపాలుగా, పలు జీవజాతులుగా అనగా గరుడ, కాకి, పావురం, చిలుక, పాము, పలు వృక్షజాతులుగా, శ్వేతార్క చెట్టుగా ఇలా ఈ చితాగ్ని పలు రూపాలుగా కనపడుతోంది. చితాగ్నియే ఇలాంటి పలు రూపాలు ధరిస్తుంది అంటే ఈ లెక్కన అందులో కనిపించే కపాలం చితాగ్నిగా మారుతుందా లేదా చితాగ్నియే కపాలంగా ఉందా అనే సందేహం వచ్చేసరికి నాకు ధ్యానభంగం అయ్యింది. బయటకు వచ్చిన తరువాత చూస్తే చితాగ్నిలో చూసిన అన్ని రకాల స్వరూపాలు ఎక్కువగా మేము జాతక సమస్యలకు చేసిన వివిధ రకాల హోమాలలో ఆయా దైవ జీవ స్వరూపాలు కనిపించడం జరిగింది. అంటే ఈ లెక్కన చితాగ్ని నుండే సకల సృష్టి స్థితి లయ జరుగుతున్నాయి. కాబట్టి మన స్థూల శరీరం చుట్టూ ఆరా అనే కాంతి వలయం ఉండటం, అలాగే మిగిలిన సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరములు కాంతివంతంగా ఉండటానికి కారణం చితాగ్ని అని నమ్మకంగా తెలుస్తోంది. ఈ లెక్కన చూస్తే చితాగ్ని కాస్త కపాలంగా మారలేదు. ఎందుకంటే ఇన్ని స్వరూపాలు చితాగ్నిలో కనిపిస్తున్నా కూడా ఆ కపాలం అలాగే మండుతూ కనపడింది. అనగా నిజంగా నేను ఎవరో మానవ కపాలం దహనం అవుతుంది కానీ దహనం కావటం లేదు. కపాలం కపాలంగానే ఉండిపోతుంది. ఎందుకు, ఎలా, ఎవరిది అనే సందేహాలు వచ్చేసరికి, వీటికి సమాధానాలు కనుక్కునే శక్తి లేకపోయేసరికి నీరసం వచ్చి ఓపిక తగ్గి భోజన పదార్థాలకేసి నా మనసు వెళ్ళింది. ఇలా కొన్ని వారాలు గడిచిపోయాయి. ఒకరోజు మేము తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా మా మనోనేత్రమునందు ఒక విచిత్రమైన దృశ్యం కనిపించింది. అది ఏమిటంటే, మాడు కింద భాగాన అనగా బ్రహ్మరంధ్రం ఉండే చోటులో ఒక అంగుళం పరిమాణంలో ఒక కపాలం ఉన్నట్లుగా, బ్రహ్మరంధ్రానికి అడుగు భాగంలో అతికించినట్లుగా, సహస్రార చక్రమునకు మధ్యలో పై భాగమున ఉన్నట్లుగా కనపడింది. విచిత్రంగా దీని నోటి నుండి రక్తపు ముద్దలు బయటకు వస్తూ సహస్రార చక్రం మధ్య భాగంలో పడుతున్నట్లుగా కనిపించేసరికి, కడుపులో ఎవరో దేనితో దేవుతున్నట్లుగా అనిపించేసరికి మాకు ధ్యానభంగం అయింది. కొంపతీసి ఈ కపాలం కాస్త ఆ చితాగ్నిలో కనిపించే కపాలం కాదు కదా, లేదా చితాగ్నిలో కనిపించే కపాలం అయితే చితాగ్ని కనిపించాలి కదా, కనిపించడం లేదు కదా అనుకుంటూ ఉండగా, ఒకవేళ చితాగ్నిలో కనిపించే కపాలంలోకి మేం వెళ్ళలేదు కదా, ఒకవేళ వెళ్ళి ఉంటే ఈ రక్తం కార్చే అంగుళం కపాలం కనిపించిందా? అంతా గందరగోళంగా ఉంది, అర్థమై చావటం లేదు. సమయానికి ఏ దేవుడూ లేడు, గురువు లేడు, ఉన్నది మేమే కదా, చెప్పడానికి ఎవరూ లేరు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మనకి రెండు కపాలాలు కనిపించాయా? అనగా ఒక కపాలంలో మరొక కపాలం కనిపించిందా? ఎందుకంటే ఒక శరీరంలో ఆరు శరీరాలు ఉన్నట్లుగా కొంపతీసి ఒక పెద్ద కపాలంలో చిన్న కపాలం ఉందా ఏమో, ఎవరికి తెలుసు. ఈ బ్రహ్మదేవుడితో ఏది ముడిపడి ఉన్నా అది చివరికి కపాలాలే దగ్గరికే వెళ్తుంది. ఆనాడు బ్రహ్మచక్రం దగ్గర బ్రహ్మ కపాలం దర్శనమైంది. ఈనాడు బ్రహ్మరంధ్రం దగ్గర మళ్ళీ కపాల దర్శనం అయింది. బ్రహ్మయ్యని పూజిస్తే మనకి వచ్చేది కపాలాలు, అదే శివుణ్ణి పూజిస్తే మనకి వచ్చేది బూడిదే, అదే విష్ణువుని పూజిస్తే ఇష్టకోరిక, అదే అమ్మవారిని పూజిస్తే జన్మ శరీరాలే, అదే మిగిలిన దైవాలను పూజిస్తే వారి కర్మలు కర్మఫలాలే. అందుకే కాబోలు సకల దైవ జీవ గురువు పరమాత్మ అనే వారంతా కూడా హృదయ చక్రం నుంచి మూలాధార చక్రం దాకా ఉండిపోయినారు. ఏమి లీలా, ఎవరికి వారే ఈ జగన్నాటకం నందు భలేగా నటిస్తున్నారు, జీవిస్తున్నారు. ఎటూ చచ్చి ఏడ్చేది మాలాంటి యోగులే అన్నమాట.
ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? మనం నిజజ్ఞానం పొందాలని తీవ్రమైన కోరిక పెట్టుకోవడం ఎందుకు? ఆ కోరిక తీరే సమయంలో వచ్చే సమస్యలకు బెంబేలు పట్టడం ఎందుకు? మనం చేసుకున్నదే కదా, మనమే అనుభవించాలి కదా అనుకుంటూ మా నిత్యకర్మ అనుష్ఠానం చేసుకోవడానికి వెళ్ళిపోయాను. అసలు నా బ్రహ్మ కపాల దర్శన అనుభవం నిజమేనా అని సందేహం వచ్చినప్పుడు ఒకరోజు మేము చేసిన హోమం నందు అగ్నియందు ఒక కపాలం ఉన్నట్లుగా మేము తీసిన ఫోటోలలో కనిపించేసరికి మాకు నోట మాట రాలేదు. కావాలంటే ఈ హోమాగ్ని ఫోటోను జాగ్రత్తగా చూస్తే అగ్నిజ్వాల మధ్యలో ఒక అగ్ని కపాలం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఆ తరువాత పుస్తక గ్రంథాలు చదివితే పతంజలి యోగ దర్శనం అను గ్రంథంలో బ్రహ్మరంధ్రం వద్ద అంగుళ పరిమాణం మూల కపాలం ఉంటుంది, దీనిపైన చితాగ్ని ఉంటుంది, దీని దర్శనమే కపాల మోక్షం అని చెప్పటం చూసేసరికి మనకేమో చితాగ్నిలో కపాల దర్శనం అయింది, ఈయనకేమో కపాలం పైన చితాగ్ని దర్శనం ఉంటుందని అంటున్నారు. మరి ఈ రెండింటిలో ఏది నిజమో మా అనుభవ అనుభూతి లేదా పతంజలి మహర్షి అనుభవ ఎవరికి తెలుసు? చెప్పే నాదుడే లేడు. ఇంతవరకు ఇలాంటి కపాల దర్శన అనుభవాలు పొందిన వారు ఎవరైనా ఉన్నారా అని అనుకుంటూ పుస్తక గ్రంథాల మీద పరిశోధనలు చేయడం ప్రారంభించాము. ఎందుకంటే దేనికైనా ప్రత్యక్ష అనుభవాలు సాక్ష్యంగా ఉంటే మంచిది కదా. నా పరోక్ష జ్ఞాన అనుభూతి వలన మీకు లేనిపోని సందేహాలు పెరుగుతాయి కానీ తగ్గవు.